ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ అంటూ, OLX అంటూ, కాల్ సెంటర్ల మీద కూడా ఎక్కువగా మీకు కంప్లైంట్లు వస్తున్నాయని తెలుస్తుంది. ఒకసారి వాటి గురించి.
OLX frauds ఎప్పటికీ ఉన్నాయి సార్, ఎప్పటి నుంచి. OLX, Quikr.com. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా వస్తువు అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా మీరు అమ్మకానికి పెట్టిన 15-20 నిమిషాల్లో వచ్చేస్తారు సార్. ఇట్లా నేను కొనుక్కోదలుచుకున్నాను, నేను ఆర్మీ ఆఫీసర్ని అని ఆ పిక్చర్ మీరు వాట్సాప్లో నాతో చాట్ చేయండి ఇమీడియట్గా అని చెప్పేసి వాడు ఏం చేస్తాడు, ఆర్మీ పిక్చర్స్ పెడతాడు కొంతమంది ఆఫీసర్లు, అవన్నీ పై ఎక్కడి నుంచో డౌన్లోడ్ చేసుకున్న పిక్చర్స్ ఎప్పుడు అవే రిపీట్ అవుతుంటాయి అందరికీ. ఒక there are around 12 pictures or 15 13 pictures ఆఫీస్ది, వాళ్ళ బండి, ఆర్మీ ఆఫీసర్ బండితోటి, ఆర్మీ ఆఫీసర్ ఎవరితోనో మాట్లాడుతున్నట్టుగా, ఆర్మీ ఆఫీసర్ యొక్క ఐడి కార్డు, CISF అని, ఎయిర్ ఫోర్స్ అని ఉంటాయి కొన్ని, అవి పెట్టేస్తారు. పెట్టంగానే అవతల వాడు యువతల వాడు ఏం చేసుకుంటాడు, అరే నిజంగానే ఆర్మీ వాడు కదా అని చెప్పేసి, సరే నేను మీరు పెట్టిన 15 నిమిషాలు మీరు ఏదైనా పెట్టండి, కళ్ళజోడు పెట్టినా వాడే వస్తాడు, ఇంట్లో టేబుల్ స్టూల్ పెట్టినా వాడే వస్తాడు, మీరు ఏదో ఫోన్ పెట్టినా వాడే వస్తాడు, ఏది పెట్టినా వాడు వచ్చేస్తాడు. ఫస్ట్ వచ్చేసి అంటే నేను కొనేసుకుంటాను, మా మనిషి సాయంత్రం వచ్చి తీసుకెళ్తాడు, ఇప్పుడు మీకు నేను డబ్బులు వేసేస్తాను, కాబట్టి మీకు ఒక QR code పంపిస్తున్నాను, ఒక రూపాయి మీరు నాకు పంపించండి, మీకు నేను 2 రూపాయలు పంపిస్తానంటే అది only for testing whether the transaction అవుతుందా లేదా అని చెప్పి ఏం చేస్తాడు, QR కోడ్ స్కాన్ చేస్తే రూపాయి మనం వెంటనే మన వాళ్ళు ఏం చేస్తారు, అరే పెట్టిన 15 నిమిషాలకే మనకి వీడు వచ్చేసాడు, బయర్ వచ్చేసాడు అన్న ఆనందంలో వెంటనే వాడు చెప్పినట్లుగా వీళ్ళు QR కోడ్ స్కాన్ చేయటం, ఓ రూపాయి పంపించడం, వాడు 2 రూపాయలు పంపించడం. దీని తర్వాత ఓకే ఓకే మేడం ఇదిగోండి మీకు డబ్బులు పంపిస్తున్నాను, మీ వస్తువు రేట్ లెటర్స్ 20,000 అనుకోండి, ఆ 20,000కి QR code తయారు చేసి మనకు పెడతాడు. పెట్టినప్పుడు మనం ఆ QR కోడ్ స్కాన్ చేసినప్పుడు కింద పే అని వస్తుంది. పే అని వస్తే మనం పే చేస్తున్నట్టు కదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా షాప్కి వెళ్తున్నాం ఈ మధ్యకాలంలో, పేటిఎం స్కాన్ చేసిన తర్వాత ఏమొస్తుంది, ఆ షాప్ వాడికి మనం పే చేస్తున్నాం కదా, మనం స్కాన్ చేసి వాడి QR కోడ్ని అది పేమెంట్ మోడ్గా, అది మోడ్ ఆఫ్ పేమెంట్స్ అవి, ఆ పేమెంట్ మోడ్తోనే వాడుకొని మనల్ని స్కాన్ చేయమని చెప్పి పే వత్తంగానే 20,000 మన వాడు 1 రూపీ 2 రూపీస్ ఎందుకు చేశాడు, మన బ్యాంక్ అకౌంట్కి యాక్సెస్ చేయడానికి చేశాడు.
అవును.
ఎప్పుడైతే వాడు చూసుకుంటాడు, చూసుకొని వెంటనే 20,000 మనకు వచ్చేది పోయి QR కోడ్ స్కాన్ చేసి పే చేయగానే as if we are paying to a shopper or any వీడికి వెళ్ళిపోతాయి మన డబ్బులు. వెళ్ళిపోగానే వాడు అక్కడికి ఆగాడండి, అరే రే రే సార్ ఏదో పొరపాటు జరిగింది, మీ 20,000 నాకు వచ్చినాయి, నేను ఇప్పుడు మీ 20,000 ప్లస్ నేను కట్టవలసిన 20,000 మొత్తం కలిపి 40,000 మళ్ళీ పెడుతున్నాను మీకు, స్కాన్ చేయండి అంటాడు. మళ్ళీ 40,000 అని వీళ్ళ యాంగ్జైటీలో, అరే నా డబ్బులు అట్టుపోయినాయి, నా డబ్బులు నాకు రావాలన్న యాంగ్జైటీ ఆలోచన ఉండదు వీళ్ళకి, లాజికల్ థాట్ రాదు. యాంగ్జైటీలో ఏం చేస్తారు, ఇమీడియట్గా మళ్ళీ స్కాన్ చేసి మళ్ళీ 40,000 పోగొట్టుకుంటారు. ఫస్ట్ స్కాన్లో 20 పోయినాయి, ఇప్పుడు 40 పోయినాయి, మొత్తం 60,000 పోయినాయి. ఈ విధంగా వాడు స్వీట్గా మాట్లాడుతూ అయ్యయ్యో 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 అనుకుంటా మన మీద సింపతి చూపిస్తున్నట్టుగా, మీ డబ్బులు నాకు అనవసరంగా వస్తున్నాయి, మీ డబ్బులన్నీ మీరే తీసుకోండి, నాకెందుకు అవసరం లేదు అని చెప్తూ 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 లక్షల్లో తీసేసుకెళ్తారు సార్ డబ్బులు. 60ని మళ్ళీ డబుల్ చేస్తే ఎంత అవుతుంది సార్? 120 అవుతుంది, 1,20,000. ఈ విధంగా పోతారు. ఒక 18,000 యాక్టివా స్కూటర్ కొనుక్కోవటానికి వెళ్ళి 1,40,000 పోగొట్టుకున్న వాళ్ళు, 1,20,000 పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది మా దగ్గరకు వస్తారు సార్ OLX platform మీద. ఇది కాకుండా ఈ మధ్య కాలంలో Quikr.com కూడా ఇట్లాంటి ప్లాట్ఫామే. ఇది కాకుండా magicbricks.com, 99acres.com అనే వాళ్ళు కూడా, ఇప్పుడు మీ ఇల్లు ఉంది, మీ ఇల్లుకి అమ్మకానికి కానీ అద్దెకి పెట్టినా కూడా, కిరాయి కోసం పెట్టినా కూడా వాళ్ళే వచ్చేస్తారు సార్. నేను కిరాయికి తీసుకుంటాను, నేను ఇప్పుడు ప్రస్తుతానికి జబల్పూర్లో పనిచేస్తున్నాను, నేను హైదరాబాద్ నాకు ట్రాన్స్ఫర్ అయింది, నేను ఇట్లా బ్రౌజ్ చేస్తూ చూస్తే మీ ఇల్లు కనిపించింది, మీ ఇల్లు చాలా బాగుంది, నేను ఇమీడియట్గా ఆక్యుపై చేస్తాను వచ్చి, మీరు ఇదిగోండి నేను మీకు డబ్బులు పంపిస్తున్నాను. Same procedure again, QR code పంపటం, ఇక్కడ వాళ్ళు ఈ విక్టిమ్ దాన్ని స్కాన్ చేయటం, డబ్బులు పోగొట్టుకోవటం. ఈ విధంగా ఎప్పుడైతే వాడు అక్కడి నుంచి నేను తీసుకుంటాను, నేను వస్తాను, QR కోడ్ స్కాన్ చేయండి అనగానే వాళ్ళు సైబర్ దొంగలు. అండ్ మోర్ ఓవర్ నేను మీరు అన్నట్టుగా సజెషన్ ఇచ్చేది ఏంటంటే, మీరు అమ్ముకోవాల్సిన వస్తువు కానీ కొనుక్కోవాల్సిన వస్తువు కానీ, let the buyer or the seller come across, మనం అక్రాస్ the table కూర్చొని వాళ్ళతో మాట్లాడి ఆ వస్తువుని పరికించి, అంటే I mean to examine చేసి టెస్ట్ చేసి whether it is worth it or not check చేసుకొని కదా సార్ కొనుక్కోవాలి.
అవును.
అమ్మకానికి, మనం అమ్మకానికి పెట్టినా కొనుక్కునేవాడు వచ్చి చూసుకోవాలి కదా సార్, చూసుకోకుండా డబ్బులు ఎవరిస్తారు సార్ ఇవాళ రేపు?
అవును.
ఇవి ఎప్పుడైతే నేను డబ్బులు ఇస్తున్నాను ఇమీడియట్ గా తీసుకోండి అనగానే దొంగలు, సైబర్ దొంగలు. వీళ్ళందరూ రాజస్థాన్ ఆఫ్ అదేంటి Bharatpur of Rajasthan, Alwar of Rajasthan, Mewat of Haryana, Mathura of Uttar Pradesh. ఇక్కడ వాళ్ళందరూ ఈ బయింగ్ అండ్ సెల్లింగ్ ప్లాట్ఫామ్స్ మీద వీళ్ళు యాక్టివ్ అండి వీళ్ళందరూ.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
Please subscribe.
iDreams.
iDreams.
For more videos,
Subscribe
iDream. Please subscribe for more videos.
iDream.
iDream.
For more videos,
Subscribe iDream. Please subscribe.
Subscribe iDream channel.
Do subscribe.
iDream.
iDream ఛానల్ని
subscribe చేయండి. Do watch.